హాయ్ అండి. సో ఇవాళ మళ్ళీ మనం ఆ పుణ్యక్షేత్రాలు ఏదైతే మనం చేస్తున్నామో దానికి మళ్ళీ హయగ్రీవన్ గారు వచ్చారు. Welcome sir.
Hello Avinash గారు.
సో ఇవాళ మనం ఏ టెంపుల్ గురించి మాట్లాడదాం సార్?
ఈరోజు మనము రామేశ్వరం గురించి తెలుసుకుందామండి.
Okay, Rameswaram, right. Rameswaram temple, one of the Jyotirlingas, correct sir?
Yes yes.
Okay. So ఇది ఎందుకు ప్రసిద్ధి చెందింది సార్ అసలు?
ఇది రామేశ్వరం అన్నది రెండు ఉన్నాయండి. ఇది ఒకటి మనకు జ్యోతిర్లింగం, ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో వన్ ఆఫ్ the important Jyotirlingam. And ఇంకోటి దీనికి ప్రత్యేకత ఏంటి అంటే శ్రీరాముడు సీతాదేవి కలిసి ప్రతిష్ఠించిన వాయులింగం అంటారు దీన్ని.
రైట్.
దానికి స్పెషలైజేషన్ ఎప్పుడైతే సీతాదేవి, లక్ష్మణుడు అండ్ రాముడు లంక నుంచి బ్యాక్ వచ్చారో అప్పుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించాలని వాళ్ళు పూనుకున్నప్పుడు రాముడు చెప్తాడు హనుమంతుడికి, నువ్వు వెళ్ళి హిమాలయాకి వెళ్ళి లింగం తీసుకొని రా అని చెప్తాడు.
రైట్.
ఈవినింగ్ సమ్ టైం వరకు రమ్మంటాడు. ఆ టైం వరకు వెయిట్ చేస్తాడు. అంటే జస్ట్ ఇది పరీక్షలాగా అనుకోండి.
రైట్.
ఆ టైం వరకు ఎలాగో హనుమంతుడు రాడు అని తెలుసు. ఈ లోపల అక్కడ రెండు లింగాలు ఉంటాయి మనకు, దీనికి అదే స్పెషలైజేషన్.
ఓకే.
సీతాదేవి సముద్రపు ఉసుక తీసుకొని లింగం ఇది చేసి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి రాముడు సీత దాన్ని ఇచ్చేస్తారు. సో హనుమంతుడు సూపర్ ఫాస్ట్గా ఆ లింగం కూడా తీసుకొచ్చేస్తాడు.
ఓకే.
చాలా బాధపడతాడు, అయ్యో నేను లేట్ అయినా. సో దాన్ని కూడా వాళ్ళు ప్రతిష్ఠించి అక్కడ అందుకోసం మనకు రెండు లింగాలు ఉంటాయి రామేశ్వరం టెంపుల్లో.
ఓకే.
ఇది పూజిస్తారు, రెండు ఇది ఉంటుందండి అక్కడ.
ఓకే సార్, అంటే ఇప్పుడు మనకి రామేశ్వరం టెంపుల్లో ఒక 22 తీర్థాలేమో ఉంటాయంటారు కదా, అది
అవునండి, కంటిన్యూషన్ ఇది సేమ్ మనకు రిలేటెడ్ టు రామాయణ అండి. ఇది మనకు ఎలా అంటే రావణుణ్ణి ఎప్పుడైతే సంహరించిన తర్వాత యుద్ధంలో రాముడికి ఒక రిగ్రెట్ ఉంటుంది.
right.
రావణాసురుడు బ్రాహ్మణుడు, కొడుకులు కూడా బ్రాహ్మణులు.
రైట్.
సో రావణాసురుణ్ణి ఎప్పుడైతే హతమార్చాడో సో బ్రహ్మచక్క పాతకం అంటారు.
Right. Okay.
బ్రాహ్మణుని చంపితే, బ్రాహ్మణుని కానీ గోవుని కానీ చంపితే సేమ్ టైప్ ఆఫ్ ఇది ఉంటుంది. సో అది తీరాలి అంటే ఎలా అంటే రాముడు అప్పుడు ఇక్కడ ఆ 22 తీర్థాలు ఇది చేసి దాంట్లో అన్ని ఆల్ టైప్స్ లక్ష్మి, సరస్వతి, డిఫరెంట్ దేవతలు, గ్రహాలు అన్నీ కలిపి ఉన్న ఆ 22 బాణాలు సంధిస్తాడు ఆ ప్లేస్ రామేశ్వరంలో.
Okay. Okay. Okay.
సంధించినప్పుడు డిఫరెంట్ 22 సేమ్ బైబిల్ లాగా జలం వస్తుంది. మీకు ఒక మిరాకిల్ ఏంటి అంటే పక్కకే సముద్రం ఉంటుంది.
అవును. అవును.
ఓకే, ఇక్కడ బావిలో నీళ్లు మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి, అసలు ఉప్పు ఉండదు.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే, సో భక్తులు అందరూ 100% ఏంటి అంటే అప్పుడు చేసిన ఇది చేసి పాపము ఇదిగా చేశాడు కనుక, సో భక్తులు కూడా ఇప్పుడు జనరల్గా ఆనవాయితీ ఏంటంటే ఫస్ట్ సముద్ర స్నానం చేసి తర్వాత టెంపుల్ ప్రెమిసెస్లోనే ఉంటాయి ఇవి.
హుహుహుహు.
చాలా పెద్ద టెంపుల్ ఇది, చాలా చాలా పెద్ద స్పేషియస్గా ఉంటుంది, 4 గోపురాలు. సో ఎప్పుడైతే ఇక్కడికి వచ్చేసి దాంట్లో ఆ 22 బాయిలలో భక్తులు 1 2 3 4 నెంబర్ సీరియల్ ఉంటాయి. అక్కడ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు టోకెన్ సిస్టమ్, టికెట్ సిస్టమ్ అన్నీ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు కొన్ని కొన్ని వాటర్ వేస్తుంటారు. అన్నీ స్నానం అది చేశాక ఫ్రెష్ అయ్యి అప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్తారు.
ఓకే.
వెళ్తే వాళ్ళ పాపాలన్నీ సేమ్, వాళ్ళ తప్పులన్నీ పోయి వాళ్ళ పాపాలన్నీ పోయి ఫ్రెష్ మైండ్గా ఫ్రెష్గా దైవ దర్శనానికి వెళ్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఇది స్పెషల్ ఆనవాయితీ ఇన్ రామేశ్వరం అండి.
ఓకే. సో, ఇది రామేశ్వరం అంటే మనకి తమిళనాడులో వస్తుంది కదా సార్?
అవునండి, తమిళనాడు ఎండ్ అండి, పంబన్ బ్రిడ్జ్ దాటి ఎండ్ అంటే last tip of India అంటారు దీన్ని.
రైట్. ఓకే.
ఓకే, అది మనకు అక్కడ జస్ట్ అక్కడి నుంచి మనకు శ్రీలంక ఇది వస్తుంది మనకు.
ఓకే.
So అక్కడి నుంచే మనకు రాముడు సేతువ కట్టుకొని అక్కడికి వెళ్ళారు అని చెప్పి
Okay. Ram Setu దగ్గరలో.
రామసేతు దగ్గర అక్కడి నుంచే రాముడు అక్కడి నుంచి లంకా పట్టణానికి వారధి కట్టుకొని, సో అంత తిరిగిన రాముడు వాళ్ళందరూ వానరులు అందరూ ఆ ప్లేస్లో సంచరించి డిఫరెంట్ ఇది చేసినందుకే దాంట్లో నెంబర్ ఆఫ్ ప్లేసెస్ ఉన్నాయి. దర్భసేన అని, మీరన్నట్టు రామసేతు అని, ఓకే, పంబన్ బ్రిడ్జ్ అని, ఇవన్నీ చాలా చూడాల్సిన ప్రదేశాలు.
రైట్.
అక్కడ అంత స్పెషలైజేషన్ ఏంటంటే రాముడు చాలా టైం స్పెండ్ చేశాడు అక్కడ.
ఓకే. ఓకే.
ఓకే, ఇప్పుడు దీనికి ఇంపార్టెన్స్ ఎక్కడంటే మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం, చార్ధామ్లో రామేశ్వరం అని కూడా ఒక one of the important place అని.
హ్మ్. రైట్.
ఓకే, జనరల్గా చెప్తుంటారు, నేను కూడా విన్నాను.
హ్మ్.
ఎప్పుడైతే బద్రీనాథ్లో స్వామివారు అభిషేకం చేయించుకొని ద్వారకాలో మొత్తం మేకప్ అయ్యి డ్రెస్సింగ్ అంతా అయ్యి మేకప్ అయ్యి శృంగారం అయ్యి పూరిలో భోజనానికి వెళ్తారు.
ఓకే.
పూరిలో భోజనానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రామేశ్వరం వస్తారు.
హ్మ్. హుహు.
విష్ణు రామేశ్వరం వచ్చి అక్కడ స్పెండ్ చేసి దర్శించుకొని ఈవినింగ్ హారతికి మళ్ళీ బద్రీనాథ్ వెళ్తారు.
Okay. Okay.
ఇది ఒక మైత్ అన్నమాట, Myth ఇది.
Okay. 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 Okay.
ఇది ఇంత స్పెషలైజ్, ఇంత ఇంపార్టెన్స్ ఉంది రామేశ్వరానికి.
ఓకే.
సో దానికి కంపల్సరీగా ప్లస్ జ్యోతిర్లింగాల్లో ఒకటి.
Correct.
Okay, so both the ways very important place.
Correct. Right.
తప్పకుండా ఒకసారి దర్శించుకుంటే చాలా బాగుంటుంది ప్లేస్. టెంపుల్ మనకు రామేశ్వరం టెంపులే మనకు అరౌండ్ మీరు చూస్తే 30-30 feet pillars, around 1200 pillars ఉంటాయి టెంపుల్లో.
హుహు.
కంప్లీట్ రాతిది. చోళా డైనెస్టీ, మన పాండ్యా డైనెస్టీ, చోళా డైనెస్టీ వాళ్ళు ఇది చేశారు కన్స్ట్రక్షన్ అంతా. ఈవెన్ మన వీళ్ళు మొఘల్స్ వెళ్ళి అక్కడ అటాక్ అంతగా ప్రభావితం లేదు, మొఘల్ ఇది కూడా ఉంది. వాళ్ళు శ్రీరంగం వెళ్ళారు, అంతా వాళ్ళు వెళ్ళారు, కానీ అంతా ఓన్లీ అక్కడ ఉన్న ఆర్నమెంట్స్, గోల్డ్ అంతా తీసుకొని ఢిల్లీకి తరలించారు, కానీ ఎక్కువ టెంపుల్ వరకు ఏమి వెళ్ళలేదు దానికి.
ఓకే. ఓకే. సో, సార్ మరి ఇక్కడికి మనం హైదరాబాద్ నుంచి అక్కడికి ట్రావెల్ చేయాలంటే ఎలా సౌకర్యాలుంటాయి సార్?
మనకు ఎస్పెషలీ మన సైక్లోన్ టైం తప్ప almost 300 day 365 days very good time అండి అక్కడ వెళ్ళడానికి. సో మనకి ఇంకొకటి ఏంటి అంటే train facility and by road facility చాలా బాగుంటుంది. అండ్ బై ఎయిర్ వెళ్ళాలి అంటే మనకు నియరెస్ట్ అంటే మదురై టెంపుల్ ఉందండి.
Okay.
మదురైలో మదురై సిటీ ఉంది. మదురై సిటీ నుంచి 180 కిలోమీటర్స్ ఉంటుంది మనకు ఇది రామేశ్వరం టెంపుల్.
Okay.
అక్కడ దిగేసి అక్కడ నుంచి బై రోడ్ వెళ్ళాలి ఎయిర్ వెళ్ళాలనుకున్న వాళ్ళు. అండ్ బై ట్రైన్ అంటే మనకు చెన్నై నుంచి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి. అండ్ మనకి ఈవెన్ మెయిన్ సిటీస్ బెంగళూరు నుంచి అండ్ హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. మన bus facility and train facility కూడా ఉంది.
Okay. So, Madurai is 180 kilometres అంటున్నారు.
Yes,
okay. Madurai Meenakshi temple కూడా ఉంది కదా సార్ మదురైలో?
ఎగ్జాక్ట్లీ అండి. Madurai the one of the best temple. అది కూడా నెక్స్ట్ ఒక ఎపిసోడ్లో మనం దాని గురించి కూడా ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాము. మధుర మీనాక్షి ఉంది, తమిళనాడులో శ్రీరంగం ఉంది, కాంచీపురం ఉంది, different temple, number of city of Tamil Nadu నిండా మనకి టెంపుల్సే ఉన్నాయి, చాలా టెంపుల్స్ ఉన్నాయి మనకి.
The state of temples. రైట్.
అవి తప్పకుండా తెలుసుకుందామండి ఇది
Okay sir. Okay sir. ఇవాళ మనము రామేశ్వరం టెంపుల్ గురించి తెలుసుకున్నాము. సో, నెక్స్ట్ టైమ్ ఇంకో టెంపుల్ గురించి మళ్ళీ మాట్లాడతాము. Thank you sir.
తప్పకుండా అవినాష్ గారు.